ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పనిచేస్తున్న సచివాలయ ఏఎన్ఎంలను మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ పరిధిలోకి చేర్చి తమ విధులను ఎంతో నిబద్ధతతో నిర్వహిస్తున్న ఏఎన్ఎంల సమస్యలను పరిష్కరించాలని ఏఐటీసీ రాష్ట్ర deputy general secretary S Venkata Subbaiah, Andhra Pradesh సచివాలయ హెల్త్ సెక్రటరీ ఏఎన్ఎం అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కృష్ణవేణి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం మంగళగిరి నగర పరిధిలోని ఆటోనగర్లో గల విశాలాంధ్ర ముద్రణ కార్యాలయం వద్ద నుంచి ఏపీఐసీసీ కార్యాలయ ఆవరణ వరకు ర్యాలీ నిర్వహించి కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. అనంతరం వైద్య, ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ జి వీరా పాండ్యన్కు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, తగ్గించాలి పని భారాన్ని. సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. ఏఐటియుసి
సంవత్సరాలు పనిచేసి పర్మనెంట్ అయ్యి మనం గ్రేడ్ టూ ఏఎన్ఎంలుగా ఉన్న.
సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. ఏఐటియుసి వెంటనే బదిలీలకు అవకాశాన్ని సమాన పనికి సమాన వేతనం.
నా పేరు వెంకట సుబ్బయ్య, ఏఐటీసీ రాష్ట్ర డిప్యూటీ జనరల్ సెక్రటరీ. ఈరోజు ఏఎన్ఎంలు చేస్తున్నటువంటి ఆందోళనకు మద్దతుగా ఏఐటీసీ కూడా రావడం జరిగింది. మరి దీంట్లో ప్రధానంగా వీళ్ళకు చాలా అన్యాయం జరుగుతూ ఉంది. ఎందుకంటే వీళ్ళు సచివాలయ వ్యవస్థ పెట్టినప్పుడు సెకండ్ ఏఎన్ఎంలుగా ఉండి కూడా థర్డ్ ఏఎన్ఎంలుగా అంటే డిగ్రేడ్ చేస్తామన్నా కానీ మనస్ఫూర్తిగా ఒప్పుకొని సచివాలయాలకు వచ్చినారు. కానీ వీళ్ళ మీద మరి ఈరోజు రెండు డిపార్ట్మెంట్లు సవాలు చేయడం అనేది ఇది పద్ధతి కాదు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఆరోగ్య శాఖ మంత్రి గారికి, తర్వాత కమిషనర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి అందరికీ ఏఐటీసీ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇలా న్యాయమైన సమస్యలు పరిష్కరించకపోతే రాబోయే కాలంలో జరగబోయేటువంటి ఆందోళనకు మీరే బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పటికే చాలా జిల్లాలలో ఏఎన్ఎంలు మరి చాలా మంది.
నా పేరు ఎస్ రజని, అనంతపురం జిల్లా డిస్టిక్ అండ్ స్టేట్ లీడర్ అండి, సెక్రటరీని. మేము ఒక్కటే విజ్ఞప్తి చేసుకుంటున్నామండి, రెండు డిపార్ట్మెంట్ల నుంచి ఒక డిపార్ట్మెంట్ కలపండి. ఒక డిపార్ట్మెంట్ వరకు అయితే మేము బాగా చేసుకుంటాం. రెండు డిపార్ట్మెంట్ల మధ్య ఎన్ని యాప్లు అంటే మేము చదివింది ఏమండి, మేమైనా సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఎన్ని యాప్లైనా అప్డేట్ చేయాలో చెప్పండి. ప్రజెంట్ ప్రస్తుతానికైతే గ్రామీణ ప్రాంతంలో ఆర్సీహెచ్ అని ఒక యాప్ ఉంటుంది, అది టోటల్ గా ఏఎన్ఎంఏ అప్డేట్ చేస్తుంది. అక్కడ కూడా మేము వర్క్ చేసి ఇంటెన్సివ్ అంటే అమౌంట్ ఎమ్మెల్యే ఇష్యూలు పడుతుంది. ఎంతవరకు ఇది న్యాయం చెప్పండి? ఎన్ని యాప్లు అండి, మా కండ్లు పోతున్నాయి, మాకు అసలు అనారోగ్యం పాలైపోతున్నాం, మేము బతుకుతామా లేదని కూడా మా కుటుంబానికి గ్యారంటీ లేకుంది. దయచేసి యాప్లు తగ్గించండి. తర్వాత ఈ ఏ ప్రతి దానికి ఓటీపీ పెడితే ఎలా చెప్తారు చెప్పండి? అసలు మమ్మల్ని చూస్తే జనం చేసిరు.
గత ప్రభుత్వం రెండు వేల ఎనిమిదిలో మేము మమ్మల్ని అవుట్ సోర్సింగ్ గా సెకండ్ ఏఎన్ఎంస్ గా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మమ్మల్ని తీసుకున్నారు. అప్పుడు ప్రభుత్వం అప్పుడు తీసుకున్నప్పుడు సెకండ్ ఏఎన్ఎంస్ గా మేము చేస్తున్న తర్వాత సార్ రెగ్యులర్ చేస్తానన్నారు. అకస్మాత్తు సార్ మరణించారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఆ తర్వాత జగన్ గారు వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళా సచివాలయం అని కొత్త వ్యవస్థని గత సీఎం గారు తీసుకురావడం జరిగింది. అప్పుడు తీసుకొచ్చినప్పుడు మేము సచివాలయం సెకండ్ ఏఎన్ఎంస్ గా ఉన్న అందరం కూడా కొన్న చాలా కాలం పోరాడాము. పోరాడినా కానీ ఫలితం లేదు. మీరు ఇష్టమైతే ఎగ్జామ్ రాయండి, లేకపోతే లేదనేసి అన్నారు. అప్పట్లో నాయకులు మాకు అలా హామీ ఇచ్చారు, మీరు రాయాల్సిందే, మేము రెగ్యులర్ చేయను అన్నారు. మేము వాళ్ళ మాటని పన్నెండు సంవత్సరాల సర్వీస్.